హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నిన్న ఒకటి చెప్పాను కదా, రెండో రకం అని. మీ శరీరంలో వేడి ఉంటే మాత్రం ఆ వేడికి మీరు బయట ఎన్ని మందులు యూజ్ చేసినా వేడి అనేది తగ్గదు. ఆ వేడి మీ శరీరంలో ఉన్నట్లయితే అన్ని సమస్యలు వస్తాయండి. ఒక సమస్య అని కాదండి, అన్ని సమస్యలు వస్తాయన్నమాట. సో ఒకవేళ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో అందులో మీరు చాలా హ్యా సంతోషంగా ఎక్కువగా రాణించకపోతే మాత్రం ఈరోజు నేను చెప్పబోయే చిట్కా మీరు యూజ్ చేయండి. డెఫినెట్గా మీరు ఎంత సంతోషంలో ఉండాలంటే అంత సంతోషంలో ఉంటారన్నమాట. మీ శరీరంలో వేడి ఉన్నా అదేవిధంగా మీ శరీరాన్ని మొత్తం శుభ్రంగా కడిగే ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. పూర్వకాలంలో దీన్ని అద్భుతంగా యూజ్ చేసేవారు. అది యూజ్ చేసిన తర్వాతనే అంటే ప్రతి ఒక్కరూ అప్పటి కాలం మనుషులు కంపల్సరీగా దీన్ని యూజ్ చేసేవారు. అది యూజ్ చేశారు కాబట్టి ఒక్కొక్కరికి డజన్ మంది, అర డజన్ మంది వాళ్ళ ఏదైతే కుటుంబీకులు ఉన్నారన్నమాట. సో ఓకేనా, అదేంటో నేను చెప్తానండి. అందరికీ తెలిసిన అదే, కాకపోతే అందులో కొంత ఈ కాలంలో అంటే మనం కలియుగలో ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కాబట్టి కొంచెం దానికి ఒక యాడ్ చేస్తే అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు వీడియోలు ఎన్నో చూడొచ్చు యూట్యూబ్లో, పాత వీడియోలు అన్నమాట. అవి పాత వీడియోలు చూసిన తర్వాత మీరు ఇప్పుడు నేను చెప్పబోయేది యూజ్ చేస్తే మీకు ఫలితం అనేది రాదు. ఒక్కసారి యూజ్ చేసి చూడండి, నిజంగా ఒక ఐదారు రోజుల్లో మీకు ఫలితం అనేది తెలిసిపోద్ది అన్నమాట. ఓకే, అవి ఏంటో మీకు ఒక్కొక్కటి చెప్తాను అన్నమాట. వీడియోని చివరి దాకా చూడండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. బెల్ బటన్, జాయిన్ బటన్ కనిపిస్తే ఎవరు నొక్కకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకు మాత్రం సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపిస్తుంది, దాన్ని నొక్కితే పక్కన బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా ఆల్ అనే దాన్ని నొక్కండి. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, వీడియోని చివరి దాకా చూడండి. ఈ కొత్త రకం ఏదైతే ఉందో దీన్ని ఎవరు చెప్పరు. చాలా సింపుల్ అయిన ప్రాసెస్, మీరు ప్రతిరోజు మరవకుండా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అది ఎలానో నేను చెప్తానన్నమాట. ఓకేనా, వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, అది చూపిస్తూ మీకు అన్ని వివరాలు చెప్తానన్నమాట. లేటెస్ట్ వర్షన్ ఏంటి అంటే ప్రతి ఒక్కరు పాత వాళ్ళు చెప్పిన దాంట్లో మనం లేటెస్ట్ వర్షన్ చేస్తే మనకు కంపల్సరీగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది వాస్తవం. మీ ఒంట్లో వేడి అనేది ఒక్క క్షణం కూడా ఉండదన్నమాట. అప్పుడు మీరు ఏదైతే దీన్ని నేను చెప్పబోయే ప్రాసెస్ అన్ని చేసిన తర్వాత మీరు ఎంత సంతోషంలో ఉండాలో అంత సంతోషంలో ఉంటారన్నమాట. ఇది మాత్రం వాస్తవం. ఓకేనా, ఇది నేను ఏదో కొత్తగా కనిపెట్టింది కాదు, పూర్వకాలం నుంచి వస్తుందన్నమాట. దాని ఆచారంలో ఉంది కాబట్టి దాని పేరు కూడా చాలా చాలా బాగుంటాయి. ఏ ఒక్కరికి చెప్పినా కూడా అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కానీ వాడే విధానం వేసి కంపల్సరీగా తెలియాలి. ఆ విధానం ఏంటో చెప్తానన్నమాట వీడియోలో. ఓకేనా, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రకృతిలో ఎన్నో చెట్లు, తీగలు, మొక్కలు, కాయలు అన్నీ ఉన్నాయి. దాన్ని సరి అయిన సమయంలో అంటే సరి అయిన పద్ధతిలో మనం యూజ్ చేసి సరి అయిన సమయంలో మనం గనక దానికి ఆచరించినట్లయితే మన శరీరంలో ఏ సమస్య ఉన్నా సరేనండి తక్షణమే వెళ్ళిపోద్ది. మీరు ఎటువంటి హాస్పిటల్ల చుట్టూ ఎటువంటి వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అటువంటి ప్రకృతిని నమ్ముకుంటే సో మీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? అందుకనే ప్రతి ఒక్కరూ ఫాలో కావాలని కోరుకుంటున్నాను. సో సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తే మీరు మీ శరీరానికి ఏదైతే కావాల్సినవి కొన్ని కొన్ని ఉంటాయో అన్నీ మీకైతే అందిస్తాయన్నమాట. అంటే చెప్తాను. ఇది ఇక్కడ ఉండేది కదా, ఒక్క నిమిషం, ఇక్కడనే ఇళ్ళనే ఉంటాయి, అన్నీ ఒక దాంట్లోనే ఉన్నాయన్నమాట. మనం ఇక్కడ చూశాను, ఇటు సైడ్ ఉంటుందేమో. కొంచెం వీడియోని చివరి దాకా చూడండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మన జనరేషన్తోనే అంటే మన జనరేషన్తోనే మాత్రమే ఏదైతే ఈ ప్రకృతి గురించి అద్భుతమైన ఫలితాల్ని ఎవరు తెలియకుండా అంతరించిపోవచ్చు, పోకూడదు. అందుకనే నా ప్రయత్నం ఒకటేనండి, ప్రతి ఒక్కరూ చెట్ల గురించి తెలుసుకోవాలి, పెంచాలి. మంచి మనం ఒక గ్రీన్ ఏదో చెప్తారు కదా, అలా ఉండాలన్నమాట. పచ్చని పొలాలు, పచ్చని పొల పొట్ల పంటలు, ఆ మధ్యలో మన జీవన శైలి ఉంటే ఎటువంటి ఆరోగ్యం ఉంటుందంటే అంత మంచి ఆరోగ్యం అయితే మన ఉంది. ఇక ఇక్కడ ఉందన్నమాట, చెప్తాను చూడండి. ఇది నేను చెప్పాను కదా, ప్రతి ఒక్కరిలోనూ అది తెలుసు. ఇది చాలా మంచి ప్రక్రియ. నేను దాదాపు నేను కూడా నాలుగైదు వీడియోలు చేశాను. అది మంచి పద్ధతి అన్నమాట. ఇంగో ఇదే సిబ్బి తీగ, పాతాళ గరడి, పాతాళ బెరడి, ఓకేనా, అవి చెప్తారన్నమాట. ఇగో దీన్ని చూస్తే మీకు తెలిసిపోవచ్చండి. నేను ఇప్పుడు ఈ సిబ్బి తీగ పేరు చెప్పంగానే మీకు చాలామంది యూట్యూబ్లో చూసాం, ఎలా రా అతనికి ఏ చెట్లు లేదు చెప్పడానికి, అందుకనే దీన్ని ఈరోజు చేయించుకొని మనం ఏదో మన తలకాయ తినడానికి పనిచేస్తున్నారు అనేసి మాత్రం అనుకోకండి. నేను చేశాను సిబ్బి తీగ గురించి, సిబ్బి ఆకుల గురించి నేను కూడా పాతాళ గరడి అంటారు కదా, దీన్ని కూడా నేను చేశానన్నమాట. కానీ ఇది పూర్వం నుంచి ఉందండి. అప్పటి కాలం మన తాతలు ముత్తాతలండి కంపల్సరిగా ఈ సిబ్బి తీగ ఆకుల్ని మాత్రం కంపల్సరిగా యూజ్ చేసేవారు. వాళ్ళే యూజ్ చేయకుండా వాళ్ళ మన మన పార్ట్నర్షిప్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇచ్చేవారు అన్నమాట.
అప్పటి కాలంలో కూడా వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ శరీరంలో వేడి అనేది ఉండడం జరుగుతుంది. అలా వేడి కనుక ఉన్నట్టయితే శరీరంలో వాళ్ళు ఏ పని చేసినా, ఏది సహకారాలు చేసినా, అంటే వాళ్ళ కుటుంబాలు పెరగడానికి ఉంటాయి కదా, అటువంటి ప్రయత్నాలు ఏది చేసినా కూడా ఫలితం అనేది శూన్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, వెన్న తెలుసు కదా మనందరికీ, వెన్న మనం చల్లబడితే చాలా గట్టిగా ఉంటుందండి వెన్న. అదే మనం వేడి చేస్తే పలచగా పారిపోద్ది, పలచగా అయిపోద్ది అన్నమాట. అదే మనలో కూడా కొన్ని అండి, ఏదైతే కొన్ని ఉన్నాయో, అంటే కుటుంబాన్ని పెంచే కొన్ని ఉంటాయో అవి పలచగా ఉన్నాయనుకోండి, వేడి బాగా ఉన్నట్లు. ఇక మనకు నిద్రలో కొంతమందికి సంతోషమే అయిపోతుంది. వాడు ప వాళ్ళు ఏదైతే నిద్రిస్తారో ఆ నిద్రలో వాళ్ళకి సంతోషం అయిపోతూ ఉంటుంది వాళ్ళకి తెలియకుండానే. అటువంటి వారు ఎవరికైనా ఉండి ఉంటే మీకు కంపల్సరీగా ఒంట్లో వేడి అనేది పుష్కలంగా ఉందనేసి అనుకోవాలి. అదేవిధంగా ఇంకా కొంతమంది మనం ఎక్కడైనా వెళ్ళేటప్పుడు అర్థం చేసుకోండి, ఎక్కడైనా వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే మన సంతోషం బాధాకరంగా మారిపోద్ది అన్నమాట. అలాంటి వారు ఎవరైనా ఉండి ఉంటే అది కూడా మీ ఒంట్లో వేడి ఉండడం వల్లనే. వేడి ఉంటే మాత్రం మీరు ఏమి చేయలేరండి. నాకు తెలిసి మీరు ఎన్నో ఆశలు పెట్టుకొని వెళ్ళిపోతారు, ఆ ఆశలన్నీ నిరాశ అనేది అయిపోతుంది అన్నమాట ఒంట్లో వేడి అనేది అధికంగా ఉంటే. ఓకేనా? మన ఇప్పుడు మనం మాత్రం చూడండి, ఎండాకాలం వచ్చినప్పుడు మన శరీరం ఎంతటి ఉష్ణోగ్రతని తట్టుకోవాలో అంతటి ఉష్ణోగ్రత ఉంటే మాత్రమే మనం బయటికి వెళ్ళి పని చేయగలుగుతాం. ఓకేనా? లేదా ఏదైనా పని చేసినా లేదా ఏదైనా కొద్దిసేపు అటు ఇటు తిరిగినా కూడా తిరగాలనిపిస్తుంది. కానీ మన శరీరాన్ని తట్టుకునే దానికంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉందనుకోండి, మనం బయటకు కూడా వెళ్ళలేము అన్నమాట. సో సేమ్ మన శరీరంలో కూడా వేడండి. అన్ని అవయవాలు మంచిగా ఉండాలంటే ఒంట్లో ఒంట్లో వేడి అనేసి కూడా చాలా చాలా ప్రమాదం అండి. వేడి ఉంటే మాత్రం చాలామందికి ఏమీ చేయలేరండి. ఇది మాత్రం వాస్తవం, మీరు గుర్తుపెట్టుకోండి. వేడి మాత్రం ఒంట్లో ఉన్నట్లయితే కొంతమంది చెప్తారండి, వేడి ఎక్కువైతే మాత్రం మీరు కొబ్బరి నీళ్ళు తీసుకోండి, మజ్జిగ బాగా తాగండి, ఓకేనా అని చెప్తా ఉంటారు. ఇక చల్లటి పదార్థాలు తినమని చెప్తారండి. ఎన్ని పదార్థాలు తిన్నా కూడా మీకు ఒంట్లో వేడి అనేది అలాగనే ఉండిపోద్ది. మీ ఒంట్లో వేడి అనేది తక్షణమే వెళ్ళిపోవాలంటేనండి ఇగో ఇది ఈ ఈ ఆకులు, ఈ తీగ ఆకులు నెంబర్ వన్ అండి. మీరు మీ ఒంట్లో వేడి ఉందో లేదో అని మీకు డౌట్ వచ్చినా కూడా యూజ్ చేయవచ్చు. ఒంట్లో అంటే ఒంట్లో వేడి ఉండాలే కాదండి, మీరు ఏదన్నా మీరు హ్యాపీగా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ ఈ తీగ ఆకు పసరిని మాత్రం కంపల్సరీగా యూజ్ చేయాలి. ఆ యూజ్ చేసే పద్ధతి ఏంటో నేను చెప్తానండి. ఆ విధంగా మీరు యూజ్ చేసినట్లయితే కంపల్సరీగా మీకైతే ఒంట్లో వేడి అనేది అస్సలు ఉండదన్నమాట. ఆ పద్ధతి ఏంటో ఇప్పుడు మనం చెప్తాను చూడండి. మీ ఒంట్లో వేడి ఉందో లేదో మీరు ఎలా తెలుసుకోవాలనుకుంటేనండి, మీరు వంటేలుకు పోయినా మీ వంటేలు బాగా మండటం, కళ్ళు మంట మండడం, మీకు రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి జ్వరం వచ్చినట్టు ఒళ్ళు కాలటం, ఓకేనా, మీకు ఏ స ఏ పని చే అంటే నీరసంగా ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి, మీరు కొన్ని కొన్ని సంతోషాలు హ్యాపీగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అక్కడ మీరు అనుకున్న సమయంలో సంతోషాన్ని మీరు ఉండలేకపోతున్నారు, అది వాస్తవం. మీరు నిద్రించేటప్పుడు మీ సంతోషం మీ నిద్రలోనే మీరు సంతోషాన్ని గడిపే విధానం మీకు తెలియకుండానే అలాంటి ఏమన్నా ఉన్నట్లయితే కంపల్సరిగా మీ ఒంట్లో వేడి ఉన్నట్టే. మీ ఒంట్లో వేడి ఉన్న వాళ్ళు మీకు డౌట్ అనిపించినా కూడా మీరు మీకు తెలియకుండా ఏదన్నా సరే దీన్ని యూజ్ చేయవచ్చు అండి. ఏం లేదండి, ఈ ఏదైతే మనకు ఈ ఆకు ఉందో, ఓకేనా, సిబ్బితీగ ఆకు ఒక నాలుగైదు తీసుకోండి, బాగా దంచండి. బాగా దంచి ఆ పసర్ని మీరు కొంచెం గోరువెచ్చనిగా మీరు వేడి చేసుకోవాలి ఒక గ్లాస్ వాటర్లో, ఓకేనా. ఒక నాలుగైదు ఆకులు తీసుకోండి, ఇది సిబ్బితీగ ఆకులు నాలుగైదు తీసుకొని బాగా దంచండి. దంచిన తర్వాత మీరు ఒక గ్లాస్ వాటర్లో కొంచెం ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత అది కషాయం లెక్క తయారవుద్ది అన్నమాట. అందులో పటిక బెల్లం, పటిక బెల్లం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పటిక బెల్లం కూడా మన శరీరానికి ఏడు ఉంటే మాత్రం కంపల్సరీగా తగ్గుద్ది, మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది పటిక బెల్లం. పటిక బెల్లం ఒక ఇంచు ఒక ఇంచు మామూలుగా ఒక ముక్క వేసుకోండి మీరు, చిన్న ముక్క అలా వేసుకొని ఆ రెండింటిని బాగా కలిపి ఆ పటిక బెల్లం కరిగేదాకా కరి అదే అది కరిగేదాకా ఉండి ఆ తర్వాత ప్రతిరోజు ఒక గ్లాసుడు ఈ ఈ సిబ్బితీగ ఆకుల్ని మీరు కషాయం లెక్క తయారు చేసుకొని ప్రతిరోజు మీ సమస్య ఉన్నా లేకపోయినా చాయ్, టీ, కాఫీ బదులు దీన్ని వాడకాన్ని ప్ర మీరు ప్రారంభించండి. ఐదే ఐదు రోజుల్లో మీకు తెలుస్తుంది అన్నమాట. అంతకుముందు మీరు ఎలా సంతోషంగా ఉన్నారు, మీ సంతోషం ఎలా అయితే అనుకున్నారో దానికి మీరు బా అంటే మీరు ఆ సంతోషంలో కంపల్సరీగా ఉన్నారా లేదా అని తెలిసిపోద్ది అన్నమాట. అంతకుముందు ఎంత సంతోషంలో ఉన్నారు, ఆ తర్వాత అంటే ఈ సిబ్బితీగ ఆకుల్ని మీరు యూజ్ చేసినప్పుడు ఎంత సంతోషంలో ఉన్నారనేసి మీకు తెలిసిపోద్ది అన్నమాట. సో ఓకేనా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పటిక బెల్లం మాత్రం మర్చిపోకండి. పటిక బెల్లం కంపల్సరీగా యూజ్ చేయాలి. మనము తీసుకోవాలి, మనకంటే ఎదటి పర్సన్ కూడా తీసుకోవచ్చు. అంటే మీకు తోడు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇద్దరిలో వేడి అనేసి అధికంగా ఉంటే మీరు ఏదైతే కుటుంబాన్ని పెంచాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి అది రాదన్నమాట. సో ఒంట్లో ఎదుట మీ తోడు ఉన్న వాళ్ళకి ఒంట్లో శరీరంలో వేడి ఉన్నా కూడా మీ కుటుంబం పెంచాలని, మీ కుటుంబం ఒకటి కావాలని అనుకుంటే కారు.
ఓకేనా? ఇందులో నాకు చెప్పకూడదని నేను ఇలా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోవాలి అంతే. ఓకేనా? చాలా చాలా మంచినండి, ఎప్పటి నుంచో ఉందండి ఇది. పాతాళ బేరడి, పాతాళ గెరడి అంటారండి, సిబ్బి తీగ అంటారండి. చాలా చాలా రకాలతో పేర్లన్నీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు. మా సైడ్ మాత్రం సిబ్బి తీగ అని మాత్రమే అంటాం, పాతాళ గెరడి మాత్రమే అంటాం. సరే, ఏ మీరు వీడియోలు ఎక్కడి నుంచో చూసి ఉంటున్నాలే, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు, దాన్ని ఏ రకంగా అయితే అనుకోవద్దు. ఎక్కువగా సిబ్బి తీగ అనేసి మాత్రమే మా ప్రాంతంలో పిలుస్తారండి. ఓకేనా? ఈ ఈ రకంగా మీరు యూజ్ చేయండి, మీరు చాలా చాలా బాగా ఆరోగ్యానికి నాంది పలుకుతారు. ఇది ఎప్పటి నుంచో మన పూర్వకాలం మన తాతలు ముత్తాతలు, వాళ్ళకంటే తాతలు ముత్తాతలు కూడా యూజ్ చేసిన వారండి దీన్ని. ఓకేనా? ఇంకొకటి దీని గడ్డ అనేసి ఇప్పుడు దీని ఒక దుంప అనేసి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను, ఎక్కడ నాకు దీన్ని దుంప అనేది దొరకడం లేదు. అంత సీక్రెట్ అన్న దొరికితే అదృష్టవంతులు. ఈ అన్ని ప్రక్రియ చేసే బదులు నేను చెప్తున్నాను, ఈ సిబ్బితీగ ఆకుల్ని కషాయం లెక్క తయారు చేసుకుని తినే బదులు ఈ సిబ్బితీగ లోపల గడ్డ అంటే ఒక దుంప అనేది ఉంటుందన్నమాట, ఏదో మన ఉల్లిగడ్డ లెక్క ఉంటుందన్నమాట. అది కనుక దొరికితే అది ఒక్కటి తింటే చాలండి, మీకు రెండు రెండు సంవత్సరాల దాకా మీ ఒంట్లో వేడి అనేది అస్సలు రాదన్నమాట. అది దొరకడం చాలా కష్టం, అది మీకు దొరకదులే, కానీ దీన్ని మాత్రం ట్రై చేయండి. చాలా బ్రహ్మాండంగా మీ ఇంట్లో మీ ఇంట్లో మీ సారీ మీ ఒంట్లో వేడి అనేది తక్షణమే వెళ్ళిపోద్ది. మీరు చాలా సంతోషంగా ఉండవచ్చు. మీ శరీరంలో ఏదన్నా సరే మంచి మార్గానికి నాంది పలుకుద్ది అన్నమాట. ఓకేనా? సో ఇదండి సిబ్బితీగ గురించి మంచి గొప్ప రహస్యం. సో పటిక బెల్లం మాత్రం కంపల్సరీగా యాడ్ చేయడం మర్చిపోకండి, కంపల్సరీగా యాడ్ చేయాలి. యాడ్ చేస్తేనే మీ మీ ఒంట్లో శరీరంలో ఏదైతే వేడి ఉంటుందో అది తక్షణం వెళ్ళిపోద్ది అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసి కూడా ఆ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీకు షేర్ చేయాలి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. అప్పటిదాకా అందరికీ బాయ్.